నీలిమా మేడంకి చాలా కృతజ్ఞతలు, అనంత కోటి కృతజ్ఞతలు. జూమ్ క్లాస్ రన్ చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుండో గానలహర్లా పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎక్కడో మాలుమూ మాలుమూల గ్రామం నుండి కూడా జాయిన్ అవుతున్నారు. మేడం జూమ్ క్లాస్ పెట్టడం వల్ల చాలా చాలా ఆడవాళ్ళకైతే చాలా బాగుంది. Thank you madam, thank you, thank you.
అందరికీ నమస్కారం. ముందుగా మన బ్రహ్మర్షి పత్రిజీ గారికి నా ఆత్మపూర్వక ప్రణామాలు. నా ఆరోగ్యం బాగాలేక నేను ధ్యానంలోకి వచ్చాను. నేను చా ఎక్కువ రోజులు ఏం కాదు, నేనంతా ఫోర్ మంత్స్ అవుతుంది, కానీ నాకు చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి. ధ్యానం చేస్తే ఎన్నో లాభాలు ఉన్నాయి. అందరూ టైం వేస్ట్ చేసుకోకుండా మీకు వీలైనంతసేపు ధ్యానం చేయండి. ధ్యానం ఎంతసేపు చేస్తున్నాం అన్నది కాదు, మనం ఎంత నేర్చుతున్నాము, ఎంత ఎదుగుతున్నాం అనేది కూడా చాలా ముఖ్యం. ప్రతి దాంట్లో మన దాంట్లో ఏది ఏది మైనస్లు ఉన్నాయి, ఏవి ప్లస్ చేసుకోవాలనేది కూడా మనం నేర్చుకోవాలా. నేనైతే జూమ్ క్లాస్లో చాలా నేర్చుకున్నా. నేను వచ్చిన సెకండ్ డేనే జూమ్లో జాయిన్ అయినా, నవనీత సిద్ధేశ్వర పిరమిడ్ జూమ్ ఛానల్లో. అందులో నుంచే నేను చాలా అంటే చాలా ఎదిగిన. మేడం రోజు ఒక బుక్ అంటే ఎప్పుడు ఒక బుక్ గురించి చెప్తుంది, ఒక బుక్ అయిపోయిన తర్వాత ఒక బుక్ స్టార్ట్ చేస్తుంది యోగుల గురించి. చాలా నేర్చుకుంటున్నా. మీకు వీలైతే ఆ జూమ్ ఛానల్లో కూడా జాయిన్ కండి. అందరూ చాలా ఎదుగుతామండి. చాలా నేర్చుకోవాల్సినవి మనకు చాలా ఉన్నాయి. ఎంత నేర్చుకున్నా తక్కువనే. ప్రతి దాంట్లో కొత్తదనాన్ని చూచడం నేర్చుకోండి. Thank you అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you madam. ఈ యొక్క జూమ్ క్లాస్ ద్వారా యావత్ జిల్లాని ప్రభావితం చేస్తున్న డాక్టర్ నీలిమా మేడం గారు వారి బృందాన్ని రావాల్సిందిగా కోరుతున్నాను. నాకు ఇంతకుముందు వచ్చినాను కానీ సీజన్ చేయబట్టి అప్పుడు రాలేను. కానీ ఈ లేడీస్ ఇప్పుడు వచ్చిన మన మాస్టర్స్ చెప్తున్నారంటే మేడం ఎంత ప్రభావితం చేస్తున్నారంటే విపరీతమైన ప్రభావితం చేసి ఈ ధ్యానుల మానసికంగా ఆరోగ్యంగా వారిని ఉత్సాహవంతులుగా తయారు చేస్తున్న మేడంకు మన పిఎస్ఎస్ఎం ఆర్మూర్ మరియు నవనాథ సిద్ధులగుట్ట తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారి సందేశాన్ని వినిపించాల్సిందిగా కోరుచున్నాను.
Thank you sir, thank you. ఇంకా ఓకే, అందరూ అట.
ఇంత పెద్ద స్టేజ్లో పడారా?
ఓకే ఓకే ముందుగా మన గురుగారైన బ్రహ్మర్షి పత్రిజీ గారికి బ్రహ్మనామాలు, ఆత్మబంధువులందరికీ నమస్కారం. మరి చాలా అద్భుతంగా నడిచింది శ్రీ నవనాథ పిఎంసి ఆధ్వర్యంలో మహాయజ్ఞం, ధ్యాన యజ్ఞం చాలా అద్భుతంగా నడిచింది. మరి టీం అందరికీ కూడా ధన్యవాదాలు. Gangareddy sir, Gangaram Reddy sir and Saikrishna Reddy sir, Sekhar Reddy sir and Navanatha trust members అందరూ కూడా, అలాగే దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రణామాలు అండ్ thanks. ఇంకా ఇదే పేరుతో శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ఛానల్ అని రన్ చేయడం జరుగుతుంది. మరి మేమంతా టీం చాలా అందరం కలిసి ప్రేమగా నడిపిస్తున్నాం అనమాట. అందులో ఏముందంటే నేర్చుకునే టీం అది, ప్రతి ఒక్క మాస్టర్ నేర్చుకోవడానికే. అంతే, రీసెంట్గా వచ్చిన మాస్టర్ కూడా దాని ద్వారా ఎదగడానికి నేను ఆ ఛానల్ ఆ ఉద్దేశంతో ఓపెన్ చేయడం జరిగింది. సో దాని ప్రకారంగానే అందరూ మాస్టర్స్ ప్రతి గ్రామం నుంచి దాన్ని ఉపయోగించుకొని ఎదుగుతున్నారు. మరి వారు వారి గ్రామాల్లో చెప్పుకోవడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఆ ఛానల్. యాంకరింగ్ అవకాశం కానీ క్లాసెస్ చెప్పడానికి కానీ చాలా ఉపయోగించుకుంటున్నారు. మరి రోజు మార్నింగ్ నేను హాఫ్ అన్ అవర్ ఏదైనా బుక్ స్వాధ్యాయ చెప్తున్నాను. ఇప్పటికీ ఆరు ఏడు బుక్స్ కంప్లీట్ చేయడం జరిగింది. మరి సీతాయనం కూడా అందులోనే రీసెంట్గా అయిపోయింది. మరి దాని ద్వారా ప్రతి బుక్ తర్వాత ఎంతో మందిలో ఎన్నో మార్పులు వచ్చాయి, వాళ్ళు షేర్ చేసుకోవడం జరిగింది. మరి ప్రతిరోజు మార్నింగ్ జూమ్ క్లాస్ అయిపోయే మూమెంట్లో వన్ అవర్ అందరితో మాట్లాడిస్తాము. అలా వాళ్ళు వాళ్ళ భయాలను అధిగమించి ఎంతో స్టేజ్ ఫియర్ని క్లియర్ చేసుకున్నారు. మరి అన్ని చోట్ల క్లాసెస్ చెప్పగలుగుతున్నారు. మరి వారే నాతో షేర్ చేసుకున్నారు. మరి మధ్యాహ్నం త్రీ టు ఫోర్ అందరు మాస్టర్స్ రావడము, మరి యాంకరింగ్ రమా మేడం, జ్యోతిరెడ్డి మేడం, ప్రశాంత్ రెడ్డి గారు, అలాగే ఇంకా హంస మాస్టర్, ముఖ్యంగా మైలన్ రాజు సార్ అయితే అందరు మాస్టర్స్ని కలెక్ట్ చేసి అక్కడికి అరేంజ్ చేయడము చాలా చాలా గొప్ప సర్వీస్ అందరు చేస్తున్నారు. అందరూ ప్రేమగా ఇష్టంగా చేస్తున్నారు, నిస్వార్థంగా చేస్తున్నారు. అందుకే ఆ జూమ్ ఛానల్ కానీ చాలా అద్భుతంగా ఎదుగుతుంది. శారదా మేడం అండ్ టీమ్, అలా ఇంకా చాలామంది మన వాళ్ళు పేర్లు మార్చుకొని అలా జాయిన్ అవ్వడం వల్ల కొందరి చెప్పలేకపోతున్నాను. ఈ మధ్య జాయిన్ అయిన లావణ్య మేడం కానీ, రేష్మ గారు, కల్పన మేడం యాంకరింగ్, ఇలా అందరూ, అలాగే గానలహరి టీం, ప్రతి ఒక్కరు ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. మన వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు మెయిన్ ఆ టీం అందరం కలిసి మాట్లాడదామని చెప్పారు. మరి గంగారెడ్డి సార్ కూడా రోజు జాయిన్ అవుతారు, అందరి వింటుంటారు. సత్యనారాయణ సార్ కానీ ఇంకా చాలా మంది మాస్టర్స్ ఉన్నారు. లక్ష్మారెడ్డి సార్ అయితే ఫస్ట్ జాయిన్ అవుతుంటారు, దయానంద్ సార్, ఇంకా చాలా మంది మాస్టర్స్ ఇలా జాయిన్ అవుతూ ఉంటారు. మరి చాలా అద్భుతంగా సాగుతుంది. ఇంకా తెలియని వాళ్ళు ఉపయోగించుకోండి. ఎంతో మందికి శారీరకంగా మానసికంగా ఆరోగ్యం బాగా చేసుకున్నారు. ఎందుకంటే రోజు మార్నింగ్ ఆ మెడిటేషన్ ఉపయోగించుకోవడం వల్ల వాళ్ళకి ఛార్జింగ్ లాగా అవుతుంది. అందరి వినడం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్న బ్లాక్స్ క్లియర్ అయిపోతాయి. మళ్ళీ మనం మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న బ్లాక్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. ఇది ఎదగడానికి ఒక్కరిదో కాదు, అందరూ ఉపయోగించుకోవాలి.
చాలా చాలా ప్యూర్గా ఉంది ఛానల్ కూడా. సో ఇందులో ఉన్న మాస్టర్స్ ఎవరైనా కూర్చుని ఉంటే వారు వచ్చి మాట్లాడండి. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని పత్రిసారి చెప్తూ ఉంటారు. అందుకనే నేను ఆ ఛానల్ ద్వారా అందరినీ మాట్లాడించాలనే నేను ఆ ఛానల్ని ఎక్కువగా టైం ఇస్తున్నాను. నాకు పర్సనల్ టైంని పక్కకు పెట్టి ఆ ఛానల్కి టైం ఎందుకు ఇస్తున్నా అంటే అందరూ ఉపయోగించుకొని ఎదగాలని. దానివల్ల మన పత్రి సార్ ఏమంటారు, అందరూ మాస్టర్స్గా అవ్వాలంటారు కదా. అందరూ మాస్టర్స్ అవ్వాలి అంటే ఆదర్శ సూత్రాలు అది. సో అందరూ మాస్టర్స్ అవ్వడానికి ఆ ఛానల్ కాబట్టి ఎంత వీలైతే అంత జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరూ మాస్టర్సే. ఈ రోజు జాయిన్ అయితే ఈ రోజే మాస్టర్స్, ఆ కాన్సెప్ట్ అన్నట్టు. సో కాబట్టి సో అందరూ జాయిన్ అవ్వండి. మా టీం వాళ్ళందరూ మాట్లాడతారు ప్రతి ఒక్కరికి. అలాగే దీనికి digital support Lakshma Reddy sir and Yamuna madam రావాలి. Digital support Swathi master Karimnagar నుంచి చాలా అద్భుతంగా ఎఫెక్ట్స్, తమ్నెల్స్ పెడుతూ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ చాలా దీనికి డిజైనింగ్ బాగా చేస్తారు. సో త్రీ ఛానల్స్ రన్ చేస్తుంటాను. జన్మస్థల్, అలాగే నవనాథ శ్రీ నవనాథ సిద్ధేశ్వర ఛానల్, అలాగే అలాగే సాయి పిరమిడ్ ఛానల్. ఈ మూడు ఛానల్కి తను డిజిటల్ వర్క్ చేస్తున్నారు. స్వాతి మాస్టర్కి స్పెషల్ thanks. So అలాగే ప్రతి ఒక్క మాస్టర్కి thank you so much. So మీ ఇంకెవరైనా పేరైనా మిస్ చేస్తే సారీ, ఎందుకంటే నాకు ఇప్పుడిప్పుడే పేర్లు గుర్తుపెట్టుకుంటున్నాను. అలాగే లక్ష్మారెడ్డి సార్ ఇంకా మాస్టర్స్ అందరు రావాలి.
ఎవరన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడుతున్నారు.
సో ఒక్కొక్కరు మాట్లాడండి, మీ అభిప్రాయాలు షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇన్స్పిరేషన్ ఇది, ఇది అడ్వర్టైజింగ్ కాదు, inspiration. Okay, thank you, thank you so much. So madam start. మీరు ఒకసారి పాట పాడారు కదా, స్టార్ట్ చేయండి.
నమస్కారం అండి. నీలిమ మేడం మా అందరి గురువు. మాకు ఎన్నో యోగుల గురించి చెబుతుంది. ప్రతి ఒక్క యోగి గురించి ఎంత స్పష్టంగా అంటే జరిగిన దాన్ని మళ్ళీ రిపీట్ చేసుకుంటూ చెప్తుంది. ప్రతి శనివారము ఒకరోజు ఎవరెవరు అంత అర్థం చేసుకున్నారో మళ్ళీ రిపీట్ చేయిస్తుంది. ఎంత హ్యాపీగా అంటే మనం ఒక రోజు పని ఉండి మనము క్లాస్లో జాయిన్ అవుతలేం కావచ్చు, కానీ మేడం ప్రతిరోజు ఫోర్ టు సెవెన్ జాయిన్ అవుతుంది. మనం వీడియోలు ఆఫ్ చేసుకొని మన పళ్ళు చేసుకుంటాం, కానీ madam class four to seven continue attend అవుతుంది. మనకి ఇట్లాంటి వాళ్ళు దొరకడం కూడా మన అదృష్టం. ఇట్లాంటి వాటిని మనం ఉపయోగించుకోవాలి. అందరు జూమ్లో జాయిన్ కండి, అందరు క్లాసులు మంచిగా వినండి, అందరు యోగుల గురించి తెలుసుకోండి. Thank you, thank you, thank you. మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. నేను కూడా జూమ్లో జాయిన్ అవుతాను. ఒక సంవత్సరం నుంచి జూమ్ ఛానల్ నడుస్తుంది. జూమ్ ఛానల్ వల్ల అంటే దాంట్లో ఏం జరుగుతుందంటే ధ్యానము, స్వాధ్యాయము, సత్యన సాంగత్యం అన్నీ జరుగుతాయి అన్నమాట. దానివల్ల ఎంతో మందికి మార్పు వచ్చింది. దాంట్లో నేను ఒకదాన్ని. నాకు మంచి గురువు అంటే నీలిమా మేడమే. నీలిమా మేడం వల్ల రోజు అనేది నిత్యం ఒక సాధన అయిపోయింది అనమాట. ఫోర్ ఓ క్లాక్కి లేవడం, ఫోర్ టు సెవెన్ వరకు ధ్యానం చేయడం, క్లాసులు చెప్పడం. క్లాసులు చెప్పడం వల్ల కూడా మేము అసలు ఆ ఛానల్ వల్ల తెలియని వాళ్ళకు కూడా తెలుస్తున్నాం. అందరూ మేడం మీ ఛానల్ చూసాము, బాగుంది, మీరు చాలా క్లాస్ చాలా బాగా చెప్పారని ఇన్స్పిరేషన్ అవుతున్నారు. మన ఒక అనుభవాలు చూసి, అంటే మనం ఇక్కడ కొంతమంది చూడకపోవచ్చు, కానీ ఈ ఛానల్ వల్ల, యూట్యూబ్ వల్ల చూసి చాలా మంది ఇన్స్పైర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఛానల్లో జాయిన్ అయ్యి చేంజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీంట్లో చాలా అద్భుతంగా ఉంది. ఈ ఛానల్ నిర్వహిస్తున్న నీలిమా మేడంకి అవకాశం ఇచ్చినందుకు thank you, thank you so much madam.
నా పేరు రమాదేవి, నిజామాబాద్. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మకి ఆత్మ ప్రణామాలు. మరి ఇది ఎంత మూడు రోజుల అద్భుతమైన కార్యక్రమం, ఎంతో బాగా అద్భుతంగా జరిగింది. నవనాథ సిద్ధేశ్వర టీం మరి పిఎస్ఎస్ఎం ఆధ్ ఆధ్వర్యంలో అందరికీ ఈ జ్ఞానాన్ని అందియాలి, ధ్యానాన్ని అందియాలని ఎంతో మరి ఆరాటంతో, తపనతో, గురువుగారి ఆశీస్సులతో ఎంతో వైభవంగా జరిగింది. మరి నేను రెండు వేల పదకొండులో ధ్యానంలోకి వచ్చాను. మధ్యలో డ్రాప్ అయినా కానీ మళ్ళీ కంటిన్యూ చా జరుగుతుంది. నేను జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని నేర్చుకొని మరి తటవర్తి రావరావు సార్ దగ్గర నేర్చుకున్నాను. అందులో దుఃఖా దుఃఖం నుండి చాలా భయపడ బయటపడి జరిగింది. తర్వాత నేను నీలిమ మేడం వన్ ఇయర్ నుంచి మరి జూమ్ క్రియేట్ చేశారు. ఆర్మూర్, నిజామాబాద్, పల్లెటూరు అక్కడందరూ కూడా చాలా మంది కూడా జాయిన్ అవుతారు. అందులో అందరూ సీనియర్ మాస్టర్స్ అందులో జాయిన్ అయ్యి అందరి అనుభవాలు చెప్పడం జరుగుతుంది అందులో. మరి రోజు కూడా అద్భుతంగా మేడం మార్నింగే లేచి మరి ఆ యోగుల బుక్కులు చెప్పడం, అందరం చదువుతాం చదవం, కానీ తను చదువుకుంటుందని అర్థాన్ని చెప్పుకుంటూ చెప్తుంటుంది మేడం. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ బుక్ చెప్పడం వల్ల, వినడం వల్ల చాలా మందిలో మార్పు వచ్చింది. అది చాలా మంది మార్పు వచ్చింది. వాళ్ళలో ఉన్న మరి గుణాలను కూడా సరిచేసుకోవడం జరిగింది. ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ అన్ని విధాలుగా మరి చాలా ప్రేమతత్వంతో మాట్లాడుతుంది నీలిమ మేడం. అక్కడ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఏది అడిగినా అని ఓపికతోని చెప్పడం జరుగుతుంది మేడం. తర్వాత అందరూ కూడా మరి వినండి, యూట్యూబ్లో కూడా వస్తుంది.
మరి ఈ త్రికరణ ఈ ఏదైతే స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ధ్యానం మాత్రం అందరూ తప్పకుండా చేసుకుందాం. మరి పత్రిజీ ఆశ ఆశయాలు మనం చేద్దాం. Thank you, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన గురుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ స్వర్ణమాలమ్మకు ఆత్మ ప్రణామాలు. ప్రతి ఒక్కరు కూడా మన నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ఛానల్ అంటే మన పిరమిడ్ మీద మనం ఛానల్ అనేది పెట్టుకోవడం జరిగింది. మరి ఇక్కడికి చాలా మంది రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా చూస్తే ఏమవుతుంది, మనము ఎన్నో విషయాలు ఎంతో జ్ఞానాన్ని నేర్చుకోగలుగుతాము. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నాకు స్టార్టింగ్ స్టేజ్ ఫియర్ ఉండేది, పాటలు పాడాలని చాలా ఇష్టం ఉండేది. మాకు ప్రతి దాంట్లో ఏంటంటే అనుభవాలు, మనకి ఏది వచ్చినా అనుభవం పంచుకోవడం వల్ల దానివల్ల మనకు వాళ్ళ నుండి తీసుకునే జ్ఞానం ద్వారా అది వెళ్ళిపోవడము. తర్వాత సండే ఆదివారం మనకు ఆటలు పాటలు, అదేవిధంగా ఆదివారం రోజు గానలహరి అట్లా పాడుతూ ఉంటే మన లోపల ఉన్న భయాలన్నీ వెళ్ళిపోవడం. తర్వాత మనం మాస్టరే కాకుండా మనతో పాటు వాళ్ళు కూడా మాస్టర్గా తయారు కావాలనేది మేడం యొక్క ఉద్దేశం. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా యాంకరింగ్ ఎలా చేయాలని మెలకులతో మేడం చెప్పడం వల్ల మేము యాంకరింగ్ చేయడం కూడా నేర్చుకున్నాము. దీనివల్ల ప్రతి ఒక్కరం కూడా ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న మాస్టర్లు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర నుండి రావడం జరిగింది. హైదరాబాద్ నుండి, తర్వాత కరీంనగర్ నుండి ఎంతో మంది జూమ్లో పాల్గొంటున్నారు. మనము ఈ చుట్టుపక్కల కాకుండా వేరే వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా మనకు ఈ జూమ్లో కలవడం వల్ల వాళ్ళందరూ మనకు ఆత్మబంధువులు కావడం జరిగింది. అంటే ఎక్కడి వాళ్ళు కలిసి ఇక్కడ జూమ్ ద్వారా అందరం ఆత్మబంధువులం అయిపోయి గొప్పగా ఈ ధ్యాన కుటుంబాన్ని, ఇంత గొప్ప ధ్యాన కుటుంబాన్ని ఇచ్చిన నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ఛానల్కి కృతజ్ఞతలు. Thank you నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. Thank you Neelima మేడంకు వేల కృతజ్ఞతలు, ఇంత చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్నందుకు. Thank you.
అందరికీ నమస్కారము. అందరూ మాట్లాడింది ఒక ఎత్తు, ఇంతవరకు అందరూ కృత కృతజ్ఞతలు చెప్పారు. అందులో భాగంగా నేను కూడా ఈ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ఛానల్ వాళ్ళకి, మరియు నేను ధ్యానంలోకి రావడము ముందుగానే ఈ ఛానల్లోకి నేను జూమ్లో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఈ వీళ్ళైతే నాకు చాలా కనెక్ట్ అయిపోయారు. అందరికీ ఇంత పెద్ద ధ్యాన మహాయాగం చేసి అందరి సంతోషాన్ని వారి సంతోషంగా భావించి ఇంత ఎత్తున కార్య ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేసిన ట్రస్టీస్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
బ్రహ్మఋషి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, సుమా మేడం గారికి నా హృదయపూర్వక కర్ణ- కృతజ్ఞతలు. నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్కు, నవనాథ పిరమిడ్ ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. నేను జూమ్లో జాయిన్ అయిన నుండి సీతాయనం అయిపోయింది, విలేరప్ప కథ అయిపోయింది, ఆ, సదానంద యోగి బుక్ అయిపోయింది. అయితే నేను సీతాయనంలో ఆ, చెప్పింది ఏంది అంటే, సీతమ్మ ప్రతి దాన్ని ప్రేమిస్తుంది అని చెప్పింది, ప్రతి మొక్కను ప్రతి జీవిని ప్రేమిస్తుంది అని చెప్పింది. దాన్ని బట్టి నేను నా చెట్టు కళ్యామాకు చెట్టు ఆ, మొత్తం ఎండిపోయింది. ఎండిపోయింది దాన్ని రోజు పోయి దాన్ని ప్రేమిస్తూ ఉన్నా. ప్రేమిస్తూ ఉంటే అది ఇంత పెద్దగా చెట్టు అయిపోయింది. అది నిజంగా రియలీ అయింది. అది నాది కృతజ్ఞతలు. మేడము చెప్పిన దాన్ని బట్టే నేను నేర్చుకోవడం జరిగింది. కృతజ్ఞతలు మేడంకు, ఆ పిరమిడ్ ఛానల్కు సుఖ కృతజ్ఞతలు, ధన్యవాదములు పిఎంసికి సుఖ.
నా నా పేరు జయశ్రీ. పత్రి పత్రి సార్కు, స్వర్ణమాలమ్మకు శతకోటి వందనాలు. నేను జూమ్లో జాయిన్ అయిన ఆరు నెలలాయే, వినపడతలేదా? ఆరు నెలలాయే జూమ్లో జాయిన్ అయ్యి జూమ్లో జాయిన్ అయ్యి ఆరు నెలలాయే జూమ్లో జాయిన్ అయ్యి ఆరు నెలలాయే. రోజు నీలిమ మాకు ఎంతో మంచిగా చెప్తుంది. ధ్యానం అంతే, అన్ని ధ్యానము, స్వాధ్యాయ అన్నీ బాగా చెప్తుంది. నీలిమకు బాగా ఓపిక బాగా ఉన్నది. శతకం అందరికీ నమస్కారం.
నేను మామిడి లక్ష్మారెడ్డి. నేను మెడిటేషన్ సార్ నాలుగేళ్ళ నాలుగేళ్ళ మూడేళ్ల నుంచి మూడున్నర ఏళ్ళ నుంచి దామోదర్ రెడ్డి సారు మన రావర సార్ జూమ్లో కంటిన్యూ అటెండ్ అవుతున్నాను. ఈ మధ్యనే మన వెంకటేశ్వరరావు గారు మన నవనాథ సిద్ధ ఛానల్ ఉందంటే మూడు గంటల నుంచే స్టార్ట్, అది నాలుగు గంటలు ఒకటి ఐదు గంటలు మూడు గంటలు స్టార్ట్ అవుతుంటే రెండు గంటల నుంచి లేచి నేను స్నానం చేసుకొని మూడు గంటలు ఫస్ట్ జైన్ మూడు గంటలు నాలుగు గంటలు ఐదు గంటలు అన్ని జూమ్లలో కంటిన్యూ ఒక్క రోజు కూడా ఈ రోజు వరకు బంద్ చేయకుండా కంటిన్యూ అటెండ్ చేస్తున్నా. కానీ ఎన్ని జూమ్లు చూసినా కానీ మన నవనాథ జూమ్లో ఉన్న నీలిమ మేడం టీచింగు అలా యూత్ ఆ యూత్ మెంబర్స్ని చూస్తుంటే నాకు తన్మయత్వం చెందిపోతూ రోజు రోజు చూస్తుంటే అసలు ఎంత చెప్పినా తక్కువనే. ఈ ప్రపంచంలో ఇంత మంచి జూమ్ ఉందంటే నేను ఎంత చెప్పినా తక్కువనే. అందరికీ నా కృతజ్ఞతలు. ఇది ఇంకా ఇంకా పెరిగి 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 చాలా పెరిగిపోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you to thank you all.
Neelima మేడంకి నమస్కారములు. నీలిమ మేడం దాదాపు సంవత్సరం నుంచి జూమ్ చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. ప్రతి ఒక్క ఋషుల గురించి, మహానుభావుల గురించి, సీతాయనం గురించి చక్కటి జ్ఞానం అందించారు. సో ఇవాళ జ్ఞానలహరి పాటలు పాడదాం అనుకున్నాం కానీ ఇక టైం లేదు. సో బాగా నేర్చుకున్నాం, చక్కటి జ్ఞానం అందించారు మేడం, చాలా thanks. First మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉంటుండే. సో టైం లేదు కాబట్టి thank you thank you.
ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మీయ నమస్కారములు. వాస్తవానికి నేను ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నప్పటికీ కూడా నాకు మాట్లాడమంటే ఎక్కువ అంతగానము లేకుండే, డాక్టర్ నీలిమా మేడం గారి ప్రోత్సాహంతో ఈరోజు భగవద్గీత గురువుగా అందరికీ పరిచయం అయ్యాను. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అందరినీ ప్రోత్సహిస్తున్న డాక్టర్ నీలిమా మేడం గారికి వేల వేల కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా మేడంది ఎంత ఓపిక అంటే సీతాదేవి, ఆ సీతాయనంలో సీతాదేవికి ఎంత ఓపిక ఉందో అంతకన్నా ఎక్కువ ఓపిక ఉన్నది. ఎందుకంటే జూమ్లో ప్రతి నిత్యం ఏ రోజు కూడా ఆబ్సెంట్ కాకుండా ఎక్కడ ఉన్నా కూడా తాను లీనమై ఈ యొక్క జూమ్ను నిర్వహిస్తుంది. ప్రతి ఒక్కరికి మార్గదర్శనమైంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా జూమ్లో పాల్గొని మేడం చెప్పినట్లుగా మీలో ఉన్న బ్లాక్స్ అన్ని తొలగించుకోవాలని కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా thank you, thank you, thank you very much.
నా పేరు దయానంద్. మా యొక్క నిజామాబాద్ పిఎస్ఎస్ఎం తరఫున నవనాథ సిద్ధేశ్వర్ పిరమిడ్ తరఫున ఒక గొప్ప ఛానల్ ఏర్పాటు చేయబడింది ఈ నిజామాబాద్ పిరమిడ్ మాస్టర్లందరి కొరకు. దానికి సిఇఓ హోస్ట్గా డాక్టర్ నీలిమ గారు నిర్వహిస్తున్నారు. అయితే ఈ యొక్క పిరమిడ్ ద్వారా, ఈ యొక్క ఛానల్ ద్వారా అద్భుతంగా అందరూ చాలా నేర్చుకున్నారు, మంచి మాస్టర్గా తయారయ్యారు. కాబట్టి ఇంకా ఇదే జూమే జూమ్ ఉదయం నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు మరి ధ్యానము, ఐదున్నర నుంచి ఏడు గంటల వరకు మరి డాక్టర్ నీలిమ గారు ఒక టాపిక్ మీద చెప్పడం, ఒక పుస్తకం మీద, తర్వాత అందరూ దాని గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. చాలా గొప్పగా నేర్చుకుంటున్నారు జ్ఞానాన్ని. అదేవిధంగా మూడు నుంచి నాలుగు మధ్యాహ్నం అది కూడా అద్భుతంగా నడుస్తుంది. కాబట్టి అందరూ జాయిన్ కండి. నేను ఈ సందర్భంగా మొత్తం యావత్ ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ మన పిరమిడ్ మాస్టర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఛానల్లో జాయిన్ కండి. మీరు ఉదయం నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ఛానల్, అదేవిధంగా మధ్యాహ్నం కూడా నడుస్తుంది మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు. అందరూ ఈ యొక్క పిరమిడ్ ఛానల్లో జాయిన్ అయ్యి గొప్పగా ఆత్మజ్ఞానాన్ని పొందవలసిందిగా మేము అందరినీ కోరుతున్నాను.
ఇక లాస్ట్గా మనకు మనకు ఇంత పెద్ద విజయాన్ని పత్రిజీ ధ్యాన మేడం పత్రిజీ ధ్యానమా యజ్ఞం మూడు రోజుల పాటు సక్సెస్ చేసిన ప్రతి ఒక్క మాస్టర్కు మరియు ముఖ్యంగా ముఖ్యంగా మన ఫంక్షనల్ ఓనరు మరియు ఆప్త మిత్రుడు మరియు మన పిఎస్ఎస్ఎం నిజామాబాద్ పత్రిజీ జన్మస్థల్ నవనాథ సిద్ధేశ్వర మహాపిరమిడ్కు అన్నిటికీ కలిసి మహాత్మా గాంధీలాగా ఒక జవహర్లాల్ నెహ్రూగా లాగా అన్ని విధాల పెద్దోడైనా అన్నా అని పిలుపు పిలుచుకుంటూ ఈ యొక్క ఫంక్షన్ హాల్ ఇవాళ మనం ఒక వేరే దాంట్లో వేయాలంటే ఒక లక్ష రూపాయలు డైలీ ఖర్చు అవుతుండే. వర్షం వస్తుందో తెలియదు, ఏదొస్తుందో తెలియదు. మన ఇంటి ఇంటి ఫంక్షన్ హాల్ మేర ఇంటి ఫంక్షన్ హాల్గా మనం ఫీల్ అవుతున్నాం. ఇట్టి ఫంక్షన్ హాల్కు తన ఫుల్ సపోర్ట్ ఇచ్చిన దానికి తనకు మనందరం ఒకసారి గట్టిగా క్లాప్స్. మరియు యమునక్క కూడా, వారి గంగారెడ్డి అన్న సతీమణి యమునక్క కూడా, ఎందుకంటే కొందరు ఆడోళ్ళు పోతా ఉంటే వాళ్ళు వెనుకకు లాగుతూ ఉంటారు, అద్దు నీకేం చేసేది, నీకేం అవసరం, ఇదేం అవసరం అని అంటా ఉంటారు. కానీ యమునక్క అలా కాకుండా ప్రతి ఒక్కదానికి ఆమె ముందు నుంచి స్వాధ్యాయము స్పిరిచువల్గా ఉన్న ఉన్నది కనుక ఈ యొక్క ఆధ్యాత్మికంగా అన్ని వ్యవహారాలు తెలుసు కనుక తనకు కూడా అన్ని సహకార సహకారాలు అందిస్తున్నందుకు యమునక్క కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకసారి గట్టిగా యమునక్క క్లాప్స్. ఇప్పుడు మన నిజామాబాద్ పిఎస్ఎస్ఎం అన్ని మన నిజామాబాద్ ఉన్న అన్ని పిఎస్ఎస్ఎం సంస్థలకు పితామహ మెరంగా ఉన్న గంగారెడ్డి గారిని వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను.
పితామహ పత్రిజీకి నమస్కరించుకుంటూ అన్నన్నట్టు ఏదైతుందో మనకేదో పరమాత్మ కృప వల్ల ఇవన్నీ మనకు లభించినాయి. ఆయన కార్యం లోపల మేము ఒక సాక్షిగానే మాత్రమే ఇది చేస్తున్నాం కానీ మా చేత నడిపించబడుతుంది కానీ మేమేమి నడిపించలేము. ఆయన ఇచ్చిండు కాబట్టి ఆయన కార్యం లోపల దీన్ని వినియోగిస్తున్నాము. అంత ఇదేం లేదు, ఆయన ఇచ్చేపటికనే మేము ఇయ్యగలుగుతున్నాము కానీ ఆయన ఇయ్యకపోతే ఎక్కడికి వెళ్ళి ఇస్తుంటాం. కాబట్టి ఆయన కృప మా మీద ఉన్నది కాబట్టి మేము ఈ విశ్వకార్యం లోపల భాగస్థులమైన అది అదే అదేవిధంగా జూమ్ కూడా ఒక ఏడెనిమిది నెలల నుంచి నడుస్తుంది. చాలా చక్కగా Shri Navanatha Siddheshwara pyramid channel YouTube channel ఏదైతుందో అద్భుతంగా నడుస్తుంది. పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వేల వ్యూస్ కూడా అందులోపల ఉన్నాయి. ఉదయం నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు మెడిటేషన్ ఉంటుంది. ఐదున్నర నుంచి ఆరు వరకు క్లాస్ ఉంటుంది, నీలిమ మేడం చెప్తుంది. ఆరు నుంచి ఏడు వరకు ప్రతి ఒక్క మాస్టర్ జూమ్లో ఉన్న వాళ్ళు ప్రతిరోజు కూడా మాట్లాడతారు. ఆ మాట్లాడే వాళ్ళందరూ కూడా క్లాసులకు వెళ్ళి క్లాసులు కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా నేను మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా నేను క్లాస్ తీసుకుంటా. నెలకు మూడు వారాలు నేను కూడా దాంట్లో క్లాస్ తీసుకుంటా. భీమా అదేవిధంగా దయానంద్ సార్ కూడా ప్రతి వారం కూడా శనివారము నెలకు మూడు క్లాసులు తనకాడ తీసుకుంటాడు. మన తెలంగాణ అదేవిధంగా ఆంధ్ర నుంచి ప్రముఖ అందరు మాస్టర్స్ ఎంతోమంది కూడా ఈ జూమ్ లోపల క్లాస్ చెప్తున్నారు. మీరందరూ కూడా ఈ జూమ్ లోపల క్లాస్ చెప్పచ్చు. మీరందరూ కూడా ఫోన్ చేయండి. మీరు ఫోన్ చేసి మీరు కూడా ఒకరోజు ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క అనుభవాలను పంచుకోవాలని అందరికీ కూడా నేను సవినయంగా కోరుచున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వాళ్ళకు thank you.
Thank you అన్న. ఓకే, మీ అందరికి ధన్యవాదాలు. ఓకే.